మరి పెద్దలు చెప్పినట్లుగా కేంద్ర ప్రభుత్వం బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామీణ వ్యవస్థని చిన్నాభిన్నం చేసి, అది రైతులు కావచ్చు, వ్యవసాయం మీద ఆధారపడిన రైతులతో పాటు రైతు కూలీలు కూడా అనవసరమైన చట్టాలు తీసుకొచ్చి ఆ వ్యవస్థనే చిన్నాభిన్నం చేసి కార్పొరేట్ సంస్థలకి అప్పజెప్పాలనే ఒక సంకల్పంతో నిర్వీర్యం చేస్తున్న విషయాన్ని మనం చరిత్ర చెప్తా ఉంది. గతంలో చూసినట్టయితే అనేక రైతు నల్ల చట్టాలు తీసుకొచ్చి మరి ఆ చట్టాలను వ్యతిరేకిస్తూ రైతులు సంవత్సరాల కొద్దీ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపట్టిన విషయం, దాని తర్వాత పొరపాటు అయింది, నేను చట్టాలని వెనక్కి తీసుకుంటానా అని చెప్పి తీసుకున్న విషయాన్ని కూడా మనం గమనించాలి. తర్వాత కాలంలో ఇప్పుడు చూస్తే గ్రామీణ ప్రాంతంలో ఎక్కువ మంది వ్యవసాయం చేస్తూ కూలీలు, వారికి పని దొరకని సమయంలో ఏదైనా పని కోసం పట్టణ ప్రాంతాలకు ఇతర రాష్ట్రాలకు వెళ్ళి పని కోసం వెళ్తున్న సందర్భంలో కాదు, ఎవరి గ్రామంలో వాళ్ళే పనిచేయాలి, పని లేని కార్మికులకి ఖచ్చితంగా 100 రోజుల పనైనా కల్పించాలని చెప్పి ఒక మంచి సంకల్పంతో గ్రామీణ వ్యవస్థని బాగు చేయాలనే సంకల్పంతో ఆనాటి యూపీఐ చైర్పర్సన్ సోనియా గాంధీ గారి ఆధ్వర్యంలో మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈ చట్టాన్ని తీసుకొచ్చి ఆనాటి నుండి ఇప్పటి వరకు గ్రామీణ ప్రాంతంలో ఈ కార్యక్రమం నిర్వహించబడతా ఉంది. ఈ కార్యక్రమంతో ఎంత ఉపయోగం జరుగుతుందంటే గ్రామీణ ప్రాంతంలో కూలీలకి ఉపాధితో పాటు అదేవిధంగా రైతులకు సంబంధించిన అనేక పంట కాలువలు కానివ్వండి, అదేవిధంగా రైతులకు సంబంధించిన రోడ్లు కానివ్వండి, మరి విలేజ్లో సంబంధించి మురికి కాలువలు కానివ్వండి, అదేవిధంగా అనేక కార్యక్రమాలకి ఇవాళ మనం చూసినట్టయితే అక్కడ మరి శ్మశాన వాటికలు కానీ రైతు వేదికలు కానీ ఇవన్నీ కూడా గ్రామీణ ప్రాంతంలో ఉపయోగపడే అనేక కార్యక్రమాల్ని ఈ పథకం ద్వారా గత కొన్ని సంవత్సరాలుగా తీసుకొస్తున్న సందర్భంలో ఇప్పుడు అర్ధాంతరంగా పేరు మార్చడమే కాకుండా స్కీమును కూడా మార్చేసి ఆ స్కీములో ఉన్న మరి 90-10 తీసేసి 60-40 రేషియోలో రాష్ట్ర ప్రభుత్వం భరిస్తేనే మేము ఇస్తామని చెప్పేసి కొత్త కండిషన్లు పెట్టి ఈనాడు రాష్ట్ర ప్రభుత్వాల మీద ఆర్థిక భారం మోపుతూ వారు ఈ పథకం నుంచి తప్పించుకున్న విషయాన్ని మనం గమనించాలి. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఒకవైపున ఇది ఒక పరిస్థితి అయితే, దేశంలో ఆనాడు దేశ స్వాతంత్రం కోసం ఎవరైతే పనిచేశారో నెహ్రూ కావచ్చు, గాంధీ గారు కావచ్చు, అదేవిధంగా పటేల్ గారు కావచ్చు, ఇలాంటి వ్యక్తుల పేర్ల మీద మరి శాశ్వతమైన పథకాలు కానీ, శాశ్వతమైన మార్గాలు కానీ, శాశ్వతమైన పోర్ట్లు కానీ, అనేక స్టేడియాలు కానీ పేర్లు పెట్టి వారిని గౌరవించుకుంటున్న పరిస్థితిలో మరి మహాత్మా గాంధీ ఒక సందేశం కూడా ఇచ్చారు. మరి గ్రామీణ ప్రాంతాలు బాగుపడితేనే మన దేశం బాగుపడుతుంది అని చెప్పేసి ఏదైతే ఆయన కలలు కన్నాడో మరి పూజ్య బాపూజీ పేరుతో ఈ పథకాన్ని ప్రారంభించి ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొస్తే వీరు దాన్ని కూడా పేరు మార్చడమే పథకాన్ని మార్చడమే కాదు, వాళ్ళ పేర్లు శాశ్వతంగా ఎక్కడా ఉండొద్దని చెప్పేసి ఎవరి మీద ఆనాటి స్వాతంత్ర పోరాటంలో పనిచేసిన వ్యక్తుల మీద ఎక్కడా గౌరవం చూపించకుండా వారికి ఎక్కడో స్వాతంత్ర పోరాటంతో సంబంధం లేని వ్యక్తుల పేర్లు, అదేవిధంగా వారి సొంత పేర్లు, వారి పేర్లు పెట్టుకుంటూ ఈనాడు మరి దేశంలో వాళ్ళ ఉనికి లేకుండా చేయాలనే దురుద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్న విషయాన్ని దేశ ప్రజలంతా కూడా గమనిస్తూ ఉన్నారు. మరి ఇక కొన్ని చోట్ల పటేల్, సర్దార్ వల్లభాయ్ పటేల్ మీద ప్రేమ ఒలబోస్తారు, కానీ ఆయన పేరు మీద ఉన్న స్టేడియాన్ని మార్చేసి నరేంద్ర మోడీ పేరు మార్చుకున్న పేరు పెట్టుకున్న విషయం మనం గమనించాలి. ఇలా చూస్తే వారికి జాతి, దేశ పట్ల, దేశభక్తి పట్ల, దేశ స్వాతంత్రం కోసం పోరాడిన వ్యక్తుల పట్ల ఎలాంటి గౌరవం లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇలా ఒకవైపున వ్యవస్థని కుప్పకూలుస్తూ అదేవిధంగా ఈ జాతి కోసం పనిచేసిన వ్యక్తుల పేర్లు మారుస్తూ చూస్తున్న మరి దేశంలో పరిపాలిస్తున్న బీజేపీకి వ్యతిరేకంగా ఈ వ్యవస్థను ఎలాగైనా బాగు చేయాలని చెప్పి, ఈ వ్యవస్థ కోసం పోరాడాలని చెప్పి ఆనాటి రైతు పోరాటాలని ఎలా స్ఫూర్తి తీసుకొని వ్యవసాయ రంగంలో పనిచేస్తున్న కూలీల కోసం కూడా మరి కాంగ్రెస్ పార్టీ ఈనాడు పెద్ద ఎత్తున కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో భాగంగా మరి పెద్దలు చెప్పినట్టుగా వివిధ దశల్లో కార్యక్రమాలు చేపడుతూ వారు ఈ స్కీమ్ని పునరుద్ధరణ చేస్తూ అదేవిధంగా గాంధీ పేరు పెట్టడం కోసం మరి మరొక ఉద్యమాన్ని లేవడం ఆనాటి దేశ స్వాతంత్రం కోసం పోరాడాలి ఎలా జరిగిందో ఈనాడు గ్రామాల అభివృద్ధి కోసం, గ్రామీణ కూలీల కోసం, గాంధీ గారి పేరు కోసం మరి కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తూ ఉంది. దాంట్లో వివిధ రూపాల్లో మేము ఆందోళన కార్యక్రమాలు చేపట్టబోతున్నాం. దీనికి ప్రజలు కూడా మద్దతు ఇస్తూ ఉన్నారు. ఈనాడు ఏ గ్రామంలో పోయినా వందలాది మంది కూలీలు, అదేవిధంగా కొంతమందికి నిరుద్యోగులు కూడా ఉద్యోగం కల్పిస్తున్న ఈ స్కీమును పునరుద్ధరించాలని పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపట్టే క్రమంలో మీరు కూడా మాకు మద్దతు ఇవ్వాలని చెప్పి మరి ప్రజలకు ఈ సందేశాన్ని పంపించాలని చెప్పి కోరుతా ఉన్నాం.